ఎక్కువ పొడుగు కారణంతోనే కొలువు చేయనికే మస్తు తక్లీఫ్ అవుతున్నదని ఆర్టీసీ బస్ కండక్టర్గా పనిచేస్తున్న అమీన్ అహ్మద్ అన్సారీ అనే ఓ గన్న ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో ఎంతగానో వైరల్ అయ్యానో మనందరం చూసినాం కదా. ఇక గీ వీడియో కాస్త బగ్గా వైరల్ అయ్యి చివరికి తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy సారు, మంత్రి పొన్నం ప్రభాకర్ సారు నోటీస్కి వచ్చింది. ఇప్పుడు ఈ ముచ్చట మస్తు హాట్ టాపిక్ అయి కూసున్నది.
ఇక నా ఎత్తు కారణంగా నేను కొలువు చక్కగా చేయలేకపోతున్నా, మస్తు తక్లీఫ్ పడుతున్నా, నాకు చాలా అవస్థ అవుతున్నది ఈ బస్సులో నిలబడు అని చెప్పి ఆర్టీసీ బస్ కండక్టర్గా కొలువు చేస్తున్నటువంటి అమీన్ అహ్మద్ అన్సారీ అన్న చెప్పే కదా. ఇక ఆయన చెప్పిన మాటలు సోషల్ మీడియాలో ఎంత వైరల్ అయినాయో అవి ఇప్పటికీ మనం వింటనే ఉన్నాం, రోజుకొక వార్త. అయితే దీని మీద సోషల్ మీడియాలో చర్చలు బాగానే నడిచినాయి. ప్రతి ఒక్కరు ఈయన వీడియోను, ఈయన మాట్లాడిన మాటలను షేర్ చేసుకుంటూ వస్తున్నారు. మరి వార్త ఎట్లా పుట్టిందో ఏమో తెలియదు కానీ మొత్తానికైతే ఆ నోట ఆ నోట బాకి శివరాఖరికి ముఖ్యమంత్రి Revanth Reddy సారు, మంత్రి పొన్నం ప్రభాకర్ సార్ దృష్టికి పోయింది అయ్యా. ఇక ఈ ముచ్చట్లల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ సార్ కూడా రియాక్ట్ అయిండు. ఇక ఎక్స్ వేదికగా సజ్జనార్ సార్ను ఉద్దేశం చేసుకుంటా ఈ కండక్టర్ కు ఒక ఆఫర్ ను సుతం ఇచ్చిండు. సీఎం Revanth Reddy సారు సూచనల మేరకు ఆయనకు ఆర్టీసీలా సరైన కొలువు ఇయ్యాలని చెప్పి టీజీఎస్ ఆర్టీసీ పెద్ద ఉన్నాడు కదా సజ్జనార్ సారు, ఆయనకు రిక్వెస్టింగ్ గా పెట్టిండు అయ్యా. ఇక మంత్రి పొన్నం ప్రభాకర్ సారు ఎక్స్లో ట్యాగ్ చేసిన ముచ్చట ఇప్పుడు మస్తు ఆ టాపిక్ అయింది. ఇక మంత్రి ట్వీట్ చేసుడు మీద నెటిజన్లు మస్తు రియాక్ట్ అవుతున్నారు. అబ్బాబ్బా మంత్రి అంటే గిట్లు ఉండాలి, ఏ ఒక్క చిన్న ప్రాబ్లం అని చెప్పినా కూడా గింతగనం రియాక్ట్ అయ్యి సజ్జనార్ సార్కే ట్యాగ్ చేసిండంటే చాలా గొప్ప ముచ్చట అని చెప్పి చాలా మంది కామెంట్లు పెడుతున్నారు. ఇక ఇట్లా రియాక్ట్ అయినటువంటి సీఎం Revanth Reddy సార్ దృష్టికి ఓడు సీఎం Revanth Reddy సారు మంత్రి పొన్నం ప్రభాకర్ రెడ్డి సార్ ఎప్పుడు పొన్నం ప్రభాకర్ రెడ్డి సారు ఎండి సజ్జనార్ సార్కు సలహా ఇచ్చుడు, దాయనను ట్యాగ్ చేసుకుంటా ఎక్స్లా పోస్ట్ పెట్టుడు. ఇక ఇదంతా చూసి నెటిజన్లు అయితే మస్తు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అబ్బా ప్రజాపాలన అంటే గిట్లు ఉండాలి, ముఖ్యమంత్రి అంటే గిట్లు ఉండాలి, మంత్రులు అంటే ఈ తీరుగా పనిచేయాలి, ఒక చిన్న తక్లీఫ్ వచ్చిందని చెప్పి ఆ ఆర్టీసీ కండక్టర్ పెట్టిన దానికి గింతగానం అద్భుతంగా రియాక్ట్ అయ్యి అతని మేలుకోరి చేస్తున్న ప్రయత్నాలు నిజంగా సూపర్ అని చెప్పి మస్తు తారీఫ్ చేయబట్టిండ్రు. అయితే ఒక్క ముక్కలో చెప్పాలంటే ఈ కండక్టర్ అన్న ఎవరైతున్నారో ఈయన దగ్గర దగ్గర ఏడు అడుగుల ఎత్తున్నాడట. ఇక ఈ ఏడు అడుగుల ఎత్తున్నటువంటి అమీన్ అహ్మద్ అన్సారీ అన్న మొయిదీపట్నం డిపోలో ఆర్టీసీ బస్ కండక్టర్ గా కొలువు చేస్తున్నాడు. ఇక బస్సులో చూస్తేనేమో ఆరు పాయింట్ నాలుగు అడుగుల ఎత్తే ఉండుతోని ఉద్యోగం చేసుడు మస్తు తక్లీఫ్ అవుతున్నదట. దానివల్ల చాలా ఇబ్బందులు పడ్డాడట. అయితే ఈ మధ్యకాలంలో ఒక సోషల్ మీడియాలో ఈడు అయితే ఈడుదల అయింది. నేను ఏడు అడుగులున్న ఆరు అడుగుల నాలుగు అంగుళాల బస్సుల నేను ఇరికనికే మస్తు తక్లీఫ్ అవుతున్నది, మెడ వంచుకొని నేను టికెట్లు కొట్టాల్సి వస్తున్నది, చాలా అవస్థ అవుతున్నది అని చెప్పుకుంటా వచ్చింది. ఇక ఆ వీడియో బాగా వైరల్ అయ్యింది. ఇక ఆయన ఏడు అడుగులు ఉండుతోని అన్న కొలువు చక్క చేసుడు చాలా సవాలుగానే మారిందన్నట్టు. ఇక బస్సుల రోజుకు సగటున ఐదు టిప్పులలో పది గంటల వరకు ప్రయాణం చేయాల్సి వస్తున్నది. అయితే నేను నిలబడి గంటల కమానం ఇట్లా మెడ ఉంచుకుంటా పని చేస్తుంటే నాకు ఎన్ను నొప్పి కూడా వస్తున్నది, నిద్రలేని రాత్రులు ఎన్నో గడుపుతున్నా, దవాఖాన్ల చుట్టూ తిరగాల్సి వస్తున్నది అని చెప్పి అన్సార్ అన్న బాధపడుకుంటా వచ్చిండు. ఇక ఈ ముచ్చట కాస్త ఉన్నతాధికారుల జోలికి ఓడితోటి వాళ్ళు కూడా రియాక్ట్ అయ్యి ఆర్టీసీలోనే ఇంకొక ఉద్యోగం ఆయనకు వచ్చేటట్టుగా చేసుడు, ఆయనకి ఇంకో ఉద్యోగం ఇయ్యమని చెప్పి సజ్జనార్ సార్కు ట్యాగ్ చేసిన ముచ్చట ఏదైతే ఉన్నదో ఇప్పుడు మత్తు ఆ టాపిక్ అయింది, సోషల్ మీడియాను షేక్ చేస్తున్నది. ఇక మొత్తానికైతే ఏదేమైనా కానీ ఐటు కారణంగా మత్తు పాపులారిటీ సంపాదించుకున్నాడు, పెద్ద పెద్ద సెలబ్రిటీలే ఆయన గురించి రియాక్ట్ అవుతున్నారు. ఇక అట్లనే సజ్జనార్ సార్ దానిక ఈ ముచ్చట పోయిందంటే ఊకోడు కదా, ఇది కాకపోతే ఇంకో కొలువు ఏదన్నా ఆర్టీసీలలోనే ఇప్పిస్తాడు కావచ్చు అని అంటున్నారు ఇంకొంతమంది. చాలా షార్ట్ పీరియడ్లైన ప్రాబ్లం ఈ సాల్వ్ అయిపోయిందని చెప్పి మస్తు తారీఫ్ చేస్తున్నారు అన్న ఆర్తిన్న ప్రతి ఒక్కరు.